Fin Sharp Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA US professional courses.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. Hello sir.
Hello అండి.
సార్, 2 రోజుల క్రితం వరకు భగ్గుమన్నటువంటి టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ఇప్పుడు పిఠాపురంలో Pawan Kalyan గారి ప్రచార బాధ్యతలన్నీ ఆయనే తీసుకోవటం, అందరిలోనూ ఒక చైతన్యాన్ని, ఉత్సాహాన్ని నింపటం, ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్? సో ఆయనకి టికెట్ ఇవ్వలేదు, రాలేదు. సో ఎటువంటి భరోసాని Pawan Kalyan అతనికి కల్పించారు? ఆయనలో ఈ ఉత్సాహాన్ని నింపారు, ఆయన మరింత మందికి ఆ ఎనర్జీని పాస్ చేస్తున్నారు.
డెఫినెట్గా అండి. అంటే కూటమి అంటే మూడు పార్టీలు కలయిక, ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి. దీంట్లో ఈ ముగ్గురులో కూడా బీజేపీ సెంటర్లో ఉన్నది, టీడీపీ ఉన్నది, Janasena ఉన్నది. త్యాగాలు ఒకరికొకరు సిద్ధపడ్డారు, కొన్ని చోట్ల బాధపడ్డారు, కళ్ళమని నీళ్లు తెచ్చుకున్నారు, కొంతమంది రక్తాక్షరాలతో లెటర్లు రాశారు, కానీ సీట్లు రాలేదు. అంటే టైము సమయం ధర్నాలు చేశారు, ఒక మెట్టు ఎక్కువైపోయి జెండాలు తగలబెట్టారు, గందరగోళం చేశారు.
ధర్నాలు చేశారు,
ఇవన్నీ ఏంటంటే కొన్ని కొన్ని సీట్ల కోసం కూటమి కలిసినప్పుడు మూడు పార్టీల యొక్క ఆలోచన ప్రకారం కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి వస్తుంది. దాంట్లో అందరికంటే ఎక్కువగా వీళ్ళందరికంటే త్యాగానికి సిద్ధపడింది పవన్ కళ్యాణే. 24 సీట్లు 21 సీట్లకు వచ్చాడు, 4 ఎంపీలు ఉన్నారు, 3 అన్నారు, చివరికి 2 ఎంపీలకి. ఇది ఎట్లయినా కానీ కూటమి అధికారులు రావాలన్న ఇంటెన్షన్తో ముందుకెళ్తున్నాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అన్నట్టు నేను కాక మొన్నటి వరకు వర్మగారు కొద్దిగా అయిష్టంగా ఉన్న ప్రతి విషయంలో మీరు అన్నట్టు అన్నీ తానై ముందుకెళ్తున్నాడు. అతన్ని చూసి నేర్చుకోవాలి. ఒక స్నేహానికి కానీ, ఒక పొత్తు కలయిక కావచ్చు, ఒక కూటమి విజయానికి వెళ్ళాలంటే ఎలా ఉండాలనే దానికి ఎప్పుడైతే ఈ వర్మని నిదర్శనంగా తీసుకోవాలి. ఎందుకంటే తను అనుకున్నది ప్రజలకు ఎంతో చేసింది, నా సీటు కాదని ఇచ్చారనే బాధ ఉండొచ్చు, అందరికీ ఉంటుంది.
అవును.
కానీ అది ఇమ్మీడియట్గా రికవర్ అయ్యి నేను ఎట్టయినా Pawan Kalyan గారిని గెలిపించుకోవాలి, ఆయన రాష్ట్రానికి మా నాయకుడికి ఎంతో చేశాడని ముందుకెళ్తున్నాడు చూసారా, నిజంగా అతను రోల్ మోడల్గా తీసుకోవాలి.
సో chandrababu నాయుడు గారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఆ మాట నిలబెట్టుకున్నారన్నట్టే అనిపించింది. సో నామినేషన్ టైంలో చూసుకుంటే ఆయన చేస్తున్నటువంటి ప్రచారం మనం చూస్తే, సో సైకిల్ మీద రండి, గ్లాస్లో టీ తాగండి, వెళ్ళి ఓటు వేయండి అని. సో ఆ ప్రచారం చూస్తే నిజంగా ఈయన చాలా వివేకంతో ఆలోచించారా అని అనిపించింది.
డెఫినెట్గా 100% రాజకీయ నాయకుడిగా మెచ్యూరిటీ లెవెల్ ఉన్నప్పుడే అలాంటి మాటలు వస్తాయి. ఎందుకంటే అన్నీ తనై
మిగతా నాయకులు కూడా ఇదే స్థాయిలో ఆలోచించుంటే వాళ్ళు కూడా ఏదో ఒకటి భరోసా అనేది దక్కుతుండేది.
డెఫినెట్గా ఆలోచించి ఆ పార్టీలను కనిపెట్టుకుని ఉంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. Success there is no short cuts అండి సుజిత గారు. కొద్దిగా ఓపిక పట్టాలి ఏదైనా కానీ. రాజకీయాల్లో కొన్ని ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు. ఒక అన్నదమ్ముల్లో ఒక ఫ్యామిలీలోనే ఒకే పార్టీలో ఉండరు. సిచ్యువేషన్ ప్రకారం పాలిటిక్స్ తెలిసినోడు పాలిటిక్స్లో సక్సెస్ అవుతాడు. అదే సమయంలో పాలిటిక్స్ is a poison, అన్ని రకాలుగా ఎదుర్కొన్నవాడే సక్సెస్ అవుతాడు. ఇప్పుడు సమకాలీన రాజకీయాల్లో పార్టీ పెట్టి Chiranjeevi గారు ఎన్ని అవమానాలు పొందాడు, ఆయనకి ఎందుకు ఈ జీవితం అని చెప్పి ఈ సినిమాలే నాకు, ఈ రాజకీయాలు నాకు వద్దని చెప్పి వెళ్ళిపోయి సినిమాలు తీసుకుని హ్యాపీగా ఉన్నాడు. సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాడు.
అవును. అవును.
నేను రాజకీయాలు సూటుగాను, నా తమ్ముడు ఏ రోజుకైనా తను అనుకున్న మార్గం, తను సీఎం అవుతాడు, తను కష్టపడుతున్నాడని చెప్పి ఈ రోజున ఆయన రాజకీయాలు దూరంగా ఉన్నా తను పార్టీలో కూటమి అభ్యర్థులు సీఎం రమేష్కి పాటు, తర్వాత ఆ రోజు పంచకర్ల రమేష్కి నా శిష్యుడు, నా పార్టీతో ఎదిగాడు రాజకీయాల్లో. అదేవిధంగా నా తమ్ముడు ఎన్నిటికి కారణం నా తమ్ముడు కూటమి మోదీ గారు, chandrababu, పవన్ ముందుకెళ్తున్నారు కాబట్టి ఈ కూటమి విజయం కావాలనే ఆకాంక్ష Chiranjeevi గారి దగ్గర నుంచి వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎంత కూడా ఏంటంటే అవతల ప్రతిపక్షాలకి అధికార పక్షం తట్టుకోలేకపోతున్నారు. ఇంత కలయిక ఎందుకు వచ్చిందనేది మీరన్నట్టు ఒక నాయకుడు ఒక కూటమి కానీ ఒక సిద్ధాంతాల ప్రకారం ముందుకెళ్ళాలంటే కలిసిపోవాలి. అతి తక్కువ కాలంలో పర్ఫెక్ట్గా దీనికి ఎగ్జాంపుల్గా మనం వర్మ గారిని చూసుకోవాలి. తను కరోనా టైంలో ఆ యొక్క పిఠాపురం ప్రజలకి ఎనలేని సేవ చేశాడు. ఒక్కొక్క ఫ్యామిలీకి 50 కేజీలు బియ్యం ఇచ్చాడు, కరోనా వ్యాక్సిన్ అందించాడు, ప్రాణాలు సైతం పనంగా పట్టి పోరాడు. తన టికెట్ లేకపోతే బాధ ఉంటుంది. ఆ బాధని ఎమ్మటే రికవరీ చేసుకొని నేను ఎమ్మెల్సీని చేస్తాను, Pawan Kalyan గారు మన నాయకుడు, అన్కండిషనల్గా నేను జైల్లో ఉన్నప్పుడు నాకు సహకరించాడు కాబట్టి మనం ఆయన గెలిపించే బాధ్యత తీసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఆయన్ని నామినేషన్ ప్రక్రియ వెళ్ళేటప్పుడు కావచ్చు, పూజల విషయంలో కావచ్చు, టీడీపీ కార్యకర్తల సమన్వయ మీటింగ్ చేసేటప్పుడు కావచ్చు, నిన్న ప్రతి మీటింగ్లో ఆయనే ప్రిసెట్ చేస్తున్నాడు ప్రతిదీ కూడా. ఎందుకు చారిత్రాత్మక అవసరం ఈ రాష్ట్రానికి పవను, మన పార్టీకి ఏ అవసరం చెప్తున్నాడు. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా ఈ కూటమిలో టికెట్లు పోయిన వాళ్ళు బాధపడకుండా కొద్ది కాలం వెయిట్ చేస్తే డెఫినెట్గా కూటమి అధికారంలో వస్తే అందరికీ ప్రాధాన్యత ఉంటుంది కదా. త్యాగం చేసిన వాళ్ళు ఎవరో ఐడెంటిఫై చేస్తారు కదా పార్టీ. కాబట్టి ఆ విధంగా వర్మ గారికి ఆ రోజు chandrababu నాయుడు గారు ఇవ్వటమే కాకుండా నిన్న కాక మొన్న ఉప్పాడ సభలో కూడా నా కోసం త్యాగం చేశాడు, గొప్ప వ్యక్తి వర్మగారు. వర్మగారిని ఎమ్మెల్సీని చేసుకున్నాం, చేసే బాధ్యత నాది అన్నాడు చూసారా, అది గొప్ప విషయం. అంతే కదండి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో Pawan Kalyan బాగా తెలుసు. ఎక్కడ కూడా టెంప్ట్ గురికాల. ఆ రోజు వర్మగారు విభేదించి జెండాలు తగలబెట్టి నేను సపోర్ట్ చేయము, ఎలా గెలుస్తాడో చూస్తామని ఆవేశంలో మహిళలు వర్మగారు అనుచరులు మాట్లాడినంత మాత్రాన ఎక్కడ టెంప్ట్ కాల. సమయం సందర్భం ఓపిక భరించాడు. అదే వర్మగారు ఈ రోజున అన్ని
అటువంటి అసమ్మతిని అధికార పార్టీ క్యాచ్ చేసుకొని ఇంత తక్కువ సీట్లు ఇచ్చినప్పటికీ కూడా పవన్ మాట్లాడట్లేదు అని అంటే chandrababu నాయుడు దగ్గర నుంచి ప్యాకేజీని ఆయన తీసుకున్నారు అని ఒక ప్యాకేజీ స్టార్ అని చాలా విమర్శలు చేసినప్పటికీ కూడా సో మొన్న జరిగినటువంటి ఆ నామినేషన్ సిచ్యువేషన్ మనం చూసినట్లయితే సో వీళ్ళకి వీళ్ళు కూటమి ఎంత స్ట్రాంగ్గా ఉందనేది కూడా మనకి కనిపిస్తుందండి.
డెఫినెట్గా ఇప్పుడు ప్యాకేజీ అంటారు, మ్యారేజ్ స్టార్ అంటారు, రకరకాల అన్నంత మాత్రం ఈ కలయిక రాటు తెలిపోయింది. ఈ కలయిక చాలా బాండేజ్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇక్కడ మనం మీరన్నట్టు ర్యాలీ దానికి ఎగ్జాంపుల్. ఆయన ఎక్కడ కూడా పార్టీ క్యాడర్ అంతా కూడా ఒక తాటిపైకి వచ్చింది. కష్టాల్లో ఉన్నప్పుడు మా నాయకుడికి chandrababu నాయుడు గారికి అన్కండిషనల్గా రాజమండ్రి జైల్లో సపోర్ట్ చేశాడు కదా Pawan Kalyan గారు. మరి Pawan Kalyan గారు నిలబడినప్పుడు మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు సపోర్ట్ చేయాలి, మన ఓటు ద్వారా ఆయన గెలిపించుకుందాం అనే భావన ఆ ప్రజల్లో పిఠాపురంలో కలిగింది కాబట్టి అది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ఐక్యత ఎంత అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. నిజంగా ఇదే కనుక జరిగితే ఈ కూటమి అఖండ మెజార్టీతో గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఉభయ గోదావరి జిల్లాలో ఇలా ఉంటే పక్కనున్న నిన్న చూస్తే మనం నెల్లిమర్ల, విజయనగరంలో కూడా విశేష ప్రజాదరణ. మరి ఈ 34, 35 సీట్లు అంటే 35, 70 సీట్లు దాదాపుగా అలా ఉంటే ఇక కోస్తాలో సాలిడ్గా టీడీపీకి Janasena కు ఉన్నది, బీజేపీకి ఉన్నది. ఇక రాయలసీమలో కొద్దిగా పుంజుకుంటే డెఫినెట్గా 100 పైన సీట్లతో ఈ కూటమి అధికారంలో వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడతాయి.
ఇలా ఒకరికి ఒకరు ఇంత సపోర్టింగ్గా వెళితే, కూటమి ఇంత ఐక్యతతో వెళ్తే డెఫినెట్గా ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది అయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుంది? అండ్ ఇక పైనుంచి ప్రతిరోజు నేను 6 గంటల నుంచే నేను ప్రచార కార్యక్రమాలు కూడా ప్రారంభిస్తానని వర్మ గారు చెప్పడం. సో రేపొద్దున్న పిఠాపురం నుంచి Pawan Kalyan గారు గెలిస్తే ఆయన గెలుపుకు కారకులైన వారిలో మొదటి వ్యక్తిగా వర్మ గారు ఉంటారు.
డెఫినెట్గా ఉంటాడు. ఆయన చూసి నేటి తరం టికెట్లు రాని వాళ్ళు, కూటమిలో కొన్ని త్యాగాలు ఉంటాయి, సర్దుకుపోవాలి ఇట్లా అనుకుంటే త్యాగాలు అందరికంటే చివరికి సొంత అన్న నాగబాబు గారికి అనకాపల్లి టికెట్ కన్ఫర్మ్ అని చెప్పి ఇల్లు కూడా తీసుకుంటే, ప్రచారం చేసుకుంటే ఆయన టికెట్ కూడా వదిలేసుకున్నాడు కదండి సీఎం రమేష్ కోసం.
అవును.
మరి ఏమనుకోవాలా? కాబట్టి ఇవన్నీ కూడా ఒకరికొకరు అర్థం చేసుకోవాలా. స్నేహపకరం, నమస్కారాన్ని ప్రతి నమస్కారం సంస్కారం. కలయికతో వెళ్ళేటప్పుడు కొన్ని త్యాగాలకు సిద్ధపడాలా. ఆ త్యాగాలకి ముందు సిద్ధపడింది పవను కాబట్టి ఆయన గెలుపు కోసంతో పాటుగా ఈ కూటమి గెలుపుతో పాటు మీరు అన్నట్టు ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అనేది Janasena నుంచి 21 మంది అభ్యర్థులు, 2 ఎంపీలతో పాటు బీజేపీ పోటీ చేసే 10 ఎమ్మెల్యేలు, 6 ఎంపీలని, అదేవిధంగా 144 టీడీపీ పోటీ చేసే 144 ఎమ్మెల్యే, తర్వాత 17 ఎంపీలని, ఇవన్నింటినీ గెలిపించుకోవాలంటే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అనేది ముఖ్యం. Janasena నుంచి బీజేపీకి టీడీపీకి రావాలా, టీడీపీ నుంచి బీజేపీకి Janasena కి వెళ్ళాలా, అట్లా ఒకరికొకళ్ళు ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా కీలకం. చేతిలో 22 రోజులు సమయం ఉంది. ఈలోపు మోదీ గారి సభలు కూడా 4-5 మీటింగులు ఉన్నాయి.
అవును. అవును.
విశాఖపట్నం, అనకాపల్లి, తర్వాత రాజమండ్రి, తర్వాత రాజంపేట, గుంటూరు, విజయవాడ. ఈ సభలతో కూడా ఆయన కూడా రాష్ట్రానికి ఏది కావాలో స్పెషల్ స్టేటస్ విషయంలో కూడా ఆయన నోటి నుంచి వస్తే ఇంకా మంచి జరుగుద్ది కూటమికి. అదేవిధంగా పోలవరం విషయంలో కావచ్చు, అమరావతి రాజధాని విషయంలో కావచ్చు, స్పష్టంగా వస్తుంది అనేది బీజేపీ అధినాయకులు చెప్తున్నారు. కాబట్టి మోదీ గారు నెక్స్ట్ మీటింగ్లు ఈ వారం 10 ఈ రేపో ఎల్లుండో డిసైడ్ అవుతుంది ఈ షెడ్యూలు. కాబట్టి నెక్స్ట్ మంత్ 11th వరకు లాస్ట్ డేటు ప్రచారానికి, 13 ఎలక్షన్ జరగబోతుంది. కాబట్టి 20 రోజులు చాలా కీలకంగా ఈ కూటమికి మోదీ గారు ఏం మాట్లాడుతున్నారు అనేది ఉత్సుకత కనపడుతుంది.
Right, thank you so much sir. ఈ అంశమై మీ విశ్లేషణ అందించినందుకు thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.